ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు మనుధర్మ శాస్త్రాన్ని కాల్చిన రోజు. అసలు మనుధర్మ శాస్త్రం అంటే ఏంది, దీన్ని ఏ ఎందుకు కాల్చారనే దానికి ప్రత్యామ్నాయంగా మనము ఆలోచించినట్టయితే, భారతదేశంలో ఒకప్పుడు స్వాతంత్రం రాకముందు నైన్టీన్ ఫార్టీ సెవెన్ కంటే ముందు మన భారతదేశాన్ని ఒక మనుధర్మ శాస్త్రం అనేది ఒకటి పరిపాలించేది. అంటే రాజరిక పరిపాలన, అంటే రాజులు మాత్రమే పరిపాలించేవాళ్ళు. రాజుల తర్వాత వాళ్ళ వారసత్వంతో పుంజుకున్నటువంటి వాళ్ళ వారసులు మాత్రమే రాజ్యాన్ని పరిపాలించేవాళ్ళు. మనకి భారతదేశం స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వాతంత్రం ఏర్పాటు అయిన తర్వాత గణతంత్ర దినోత్సవానికి స్వాతంత్ర దినోత్సవానికి మధ్యకాలంలో ఆగస్టు పదహైదు nineteen forty seven forty seven నుంచి జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ వరకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టింది. ఆ మధ్యకాలంలో మన భారతదేశానికి ఒక రాజ్యాంగం అనేది అవసరము. ఆ రాజ్యాంగంలో మనకందరికీ కూడా హక్కులు కల్పించి హక్కుల్ని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి, యావత్ మానవాళికి, పురుషులను లేదు మహిళలను లేదు, ప్రతి ఒక్కరికి కూడా పుట్టిన ప్రతి ఒక్క జీవరాశికి అన్నిటికీ కూడా హక్కులు కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగం ద్వారా మనందరికీ కూడా యావత్ భారతదేశ పౌరులకందరికీ కూడా ఈరోజు హక్కులు కల్పించి ఈరోజు కనీసం మనిషి కనీసం మనిషిగా గుర్తించబడుతున్నాడు. దానికి ప్రధాన కారణము భారత రాజ్యాంగమే. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా రాచి రాసినటువంటి మహోన్నతమైనటువంటి దేవుడు అని కూడా చెప్పొచ్చు ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఈ మనుధర్మ శాస్త్రాన్ని కాల్చడం జరిగింది. ఎందుకంటే ఈ రాజరిక పరిపాలన కంటే ముందు ఒక ముఖ్యంగా మహిళలకి ఒకప్పుడు సతీ సాగమనం ఉండేది. భర్త చనిపోతే భార్యను కూడా చితి మీద పెట్టి అగ్గిలో కట్టి కాల్చేసేవాళ్ళు. అదేవిధంగా మహిళలు వంటింటికి మాత్రమే పరిమితం కావాలన్నటువంటి తరుణంలో వంటింటి నుంచి బయట తీసుకొచ్చి మీరు కూడా అందరితో పాటు సమానమే, అందరూ కూడా బాగా చదువుకోవచ్చు, ఉన్నతమైనటువంటి పదవులకి పదవులకు వెళ్ళొచ్చు, బాగా చదువుకొని మీరు కూడా అందరితో సమానమని సమానత్వం కోరినటువంటి వ్యక్తి మన దేవుడు అంబేద్కర్ గారు. అంతేకాకుండా ఆయన మహిళలకే కాదు ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు కల్పించాడు. ఓటు అనే ఆయుధాన్ని సృష్టించి ఒకప్పుడు మన భారతదేశాన్ని రాజరిక పరిపాలన జరిగే క్రమంలో మనకి రాజరిక పరిపాలన చెల్లదు, మీరు మాత్రమే కాదు కావాల్సింది, భారతదేశము ప్రజాస్వామ్య దేశం, ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల చేత పరిపాలించబడేది ప్రజాస్వామ్య దేశం. కాబట్టి ఒకప్పుడు రాజాన్ని రాజులు మాత్రమే పరిపాలించాడు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, గణతంత్రం ఏర్పడిన తర్వాత ఆ రోజు నుంచి ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చి మనకి బ్యాలెట్ బాక్సుల ద్వారా ప్రజాస్వామ్య దేశంలో ఈరోజు సర్పంచుల దగ్గర నుంచి, ప్ర ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎంపీ దగ్గర నుంచి, ముఖ్యమంత్రుల దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఓటు అనే ఆయుధం ద్వారా ప్రజాస్వామ్య దేశంలో ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల చేత పరిపాలించబడుతుంది. కాబట్టి ఈరోజు చదువు ఒకప్పుడు జాతీయం చేయకముందు చదువుని కొంత ఒక కులం వాళ్ళే కొంతమంది మాత్రమే చదువుకోవాలి, కొంతమంది మాత్రమే బోధించాలి. మన భారతదేశానికి చదువును జాతీయం చేసినటువంటి ఘనత అంబేద్కర్ గారిది. అంతేకాకూడదు, ఈ రోజుల్లో మనకందరికీ కూడా చాలా మంది అంటారు అంబేద్కర్ గారు కొందరు వాడు కొందరు వాడు వాళ్ళకి మాత్రం వాళ్ళకి మాత్రమే రిజర్వేషన్స్ ఇచ్చాడని చెప్పాడు. రిజర్వేషన్స్ అనేది ఒకప్పుడు మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం అమలు పరిచిన తర్వాత ఒక పది సంవత్సరాలు మాత్రమే రిజర్వేషన్స్ పుంజుకున్నాడు. ఈ పది సంవత్సరాల్లో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు ఆర్థికంగా సామాజికంగా పైకొస్తే భారతదేశం సమానత్వం ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు రిజర్వేషన్ ప్రాతిపదికని పార్లమెంట్లో పెట్టడం జరిగింది. దాన్ని కాలక్రమేణా వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆ రిజర్వేషన్ యొక్క ప్రక్రియని పొడిగించుకుంటూ పొడిగించుకుంటూ ఇప్పటి వరకు కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా రిజర్వేషన్ రిజర్వేషన్ అనేసి ఆయన ఊరికైనా రిజర్వేషన్ కల్పించాడనేసి ఆయన్ని కొంతమందికే పరిమితం చేశాడు. ఇది ముమ్మాటికి తప్పు. దీన్ని అందరూ కూడా తెలుసుకుంటా ప్రయత్నం చేస్తే వీలైనంత వరకు అందరూ కూడా ప్రతి ఒక్కడు మన భారత రాజ్యాంగం మీద బతుకుతుంది కాబట్టి, భారత రాజ్యాంగం పైన మనం అందరూ కూడా జీవిస్తున్నాం కాబట్టి, అందులో పొందుపరిచిన హక్కుల ద్వారా మనం అందరూ కూడా మనిషి జీవితం జీవిస్తున్నాం కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని మీరందరూ కూడా చదివినట్టయితే అర్థమవుతుంది. ప్రత్యేకంగా ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు రా మనుధర్మ శాస్త్రాన్ని కాల్చడానికి ప్రధాన కారణము దాంట్లో ఇవన్నీ కూడా మహిళలకి చెడ్డగా జరగడం అయితేనేమి, వీళ్ళకి కావాల్సిన బెనిఫిట్ రాకపోవడం అయితేనేమి, చదువును దూరం చేయడం అయితేనేమి, ముఖ్యంగా మూఢనమ్మకాలలో దానిలో పొందుపరచడం అయితేనేమి, whatever it may be ఏమొచ్చినా కూడా ఆయన ఈ రోజు వరకు ఇంత గొప్ప ప్రపంచవ్యాప్తంగా చదివినటువంటి గొప్ప చదువు చదివినటువంటి గొప్ప మేధావి, ఆయన యొక్క చదువుకి ఇప్పటి వరకు మన భారతదేశంలో ఎవరు కూడా సరి రారు, సరి తూగలేరు. అంత చదువు ఈ ప్రపంచంలో ఎవరు కూడా చదవలేదు. ఆ గొప్ప వ్యక్తి ఆ మనుధర్మ శాస్త్రాన్ని కాల్చాడంటే దాంట్లో ఎన్ని తప్పిదాలు ఉన్నాయో మనమందరూ కూడా తెలుసుకుంటే బాగుంటుందని తెలియజేసుకుంటూ, దాంట్లో ఉన్నటువంటి చివరిగా మనుధర్మ శాస్త్రంలో అప్పట్లో కులంగా భావించేటువంటి ఐదు కులాలు, అగ్రకులంగా భావించేటువంటి బ్రాహ్మణ్స్ తలకాయల నుంచి పుట్టినారని రాసుకున్నారు. అదేవిధంగా క్షత్రియులు, రాజులైనటువంటి క్షత్రియులు భుజాల నుంచి పుట్టినారని రాసుకున్నారు. అదేవిధంగా వ్యాపారం చేసే వైశ్యాసు నడుములో నుంచి పుట్టినారని రాసుకున్నారు. మిగతా అన్ని కులాల వాళ్ళు శూద్రులని అరికాల నుంచి పుట్టినారని రాసుకున్నారు. దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి మానవులారా, ప్రతి ఒక్కరికి కూడా తల్లి గర్భం నుంచి బిడ్డలు పుడతారు, తల్లి గర్భం నుంచి జన్మనిస్తాం కానీ తలకాయల నుంచి, మెడకాయల నుంచి, భుజాల నుంచి పుట్టే దాఖలు లేదు. అటువంటి తప్పిదాలు కొన్ని వేల వేల కొలది ఆ యొక్క మనుధర్మ శాస్త్రంలో పొందుపరచడం వల్ల దాంట్లో ఉన్నదంతా తప్పు అనేసి డిసెంబర్ ఈరోజు ప్రత్యేకంగా ఆయన ఆ మనుధర్మ శాస్త్రాన్ని మొత్తం తప్పని కాల్చి చెండాడి ఈరోజు మనందరికీ కూడా హక్కులు కల్పించి యావత్ భారతదేశంలో పుడుతున్నటువంటి ప్రతి మానవునికి, ప్రతి మానవ పౌరుడు పౌరాలకు అందరికీ కూడా జీవరాశి కోటి కోటి జీవరాశి అందరికీ కూడా హక్కులు కల్పించి ఈరోజు మనమందరూ కూడా ప్రజాస్వామ్యంలో మనుషులుగా గుర్తించబడుతున్నామంటే దానికి ప్రధాన కారణము రాజ్యాంగము. ఈ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఈ మధ్యకాలంలో మన అమిత్ షా గారు కూడా పార్లమెంట్లో రాజ్యాంగంని పొందుప అంటే రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని తక్కువగా చేసి మాట్లాడుతూ అంబేద్కర్ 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 అని చెప్పేసి ఆయన ఒక చీప్గా తీసి మాట్లాడడం జరిగింది. అంతెందుకు ఆయన ఈరోజు పార్లమెంటు సభ్యుడయ్యి ఆ కేంద్ర మంత్రిగా వచ్చాడంటే దీనికి ప్రధాన కారణం ఓటు కాదా? ఆ ఓటు ఇచ్చిన దేవుడు అంబేద్కర్ కాదా? ఆయన ఇచ్చిన హక్కులను కల్పించి ఈయన ఆ ప్రజాస్వామ్య దేశంలో ప్రజల చేత ఎన్నుకోబడినాడు కాబట్టి ఆయన కనీసం అంత ఇంకిత జ్ఞానం లేదా? దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈరోజు అతన్ని అంటున్నాను కాదు, ఎవరు కూడా ఈ రోజుల్లో అంబేద్కర్ గారిని తప్పులు పట్టాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆయన చదివినటువంటి చదువు అంత గొప్పది. యావత్ ప్రపంచంలో ఎంతవరకు ఆయన చదివిన చదువు ఎవరు చదవలేదంటే దానికి అర్థం చేసుకోండి. దయచేసి గుర్తుపెట్టుకోండి, మూఢనమ్మకాలను ఎవరు నమ్మద్దండి. సైన్స్ అభివృద్ధి చెందుతోంది, భారతదేశము అభివృద్ధి చెందుతున్న దేశ దేశంగా భావిస్తున్నాము తప్ప అభివృద్ధి చెందింది మాత్రం లేదు. కొంతమంది మాత్రమే అభివృద్ధి అభివృద్ధి చెందుతున్నారు. ఆర్థికంగా సామాజికంగా మనం అందరూ కూడా డెవలప్మెంట్ రోజే ముఖ్యంగా ఆడవాళ్ళకి హక్కులు కల్పించినటువంటి మన దేవుడు అంబేద్కర్ గారు. ఆ రోజు మహిళలకి హక్కులు రాలేదనేసి ఈరోజు మహిళలు బయట స్వతంత్రంగా తిరుగుతున్నారన్నా, సమానత్వ ఆస్తి హక్కు పొందుతున్నారన్నా, సమానత్వ హక్కు పొందుతున్నారన్నా దీనికంతా కూడా ఆ రోజుల్లో ఆయన కేంద్ర న్యాయశాఖ మంత్రిని కూడా మహిళలకు హక్కులు లేదని రాజీనామా చేసి పదవిని తృణప్రాయంగా వదిలేసి బయట వచ్చినటువంటి గొప్ప దేవుడు అంబేద్కర్ గారు. ఆయన కొంతవరకే పరిమితం చేశాడు. దయచేసి ఎవరు కూడా అందరి వాడు కానీ ఆయన కొందరి వాడు కానే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించాడు. వీలైనంత వరకు మీకు తెలిస్తే తెలుసుకోండి, లేదంటే తక్కువ చేసి మాట్లాడడం దయచేసి మానుకోండి. మీకు ఎంతవరకు సబ్జెక్ట్ తెలుసో తెలియని వాళ్ళకి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మొత్తం టెక్నాలజీ వచ్చేసింది, ఆండ్రాయిడ్ మొబైల్ వచ్చేసింది, యూట్యూబ్లో వచ్చేసింది. మీకు ఏ సమాచారం కావాలంటే కొట్టి చూడండి. నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. మన చేతనంత వరకు సమాజానికి మంచి చేద్దామని చెప్ప హాని మాత్రం చేయకూడదు. జై భీమ్, జై భారత్.